హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో మా అత్తయ్య పట్టినట్టుగా స్టై మా అత్తయ్య స్టైల్లో నేను ఈరోజు vadiyalu పెడుతున్నానండి. బియ్యం పిండి vadiyalu అవి ఎలా పెట్టాను, అలాగే ఈరోజు పనమ్మాయి కూడా రాలేదండి. ఇక పనమ్మాయి రానప్పుడు ఇక ఇంటి పని అంతా మనకే పడిద్ది కదా. ఇక అంతా కొంచెం అంత క్లీనింగు, అలాగే ఇగోండి సోఫా కవర్లు ఉతికానండి ముందు రోజు. ఇక అవన్నీ వెయ్యాలి, మహావారి సహాయంతో వేయాలన్నమాట. అలా ఇంకా చాలా చాలా కలిపి చూపిస్తున్నాను. అలాగే vadiyalu ఆరిపోయిన తర్వాత ఎలా వచ్చినాయో కూడా క్లియర్ అండ్ క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అంటే మా అత్తయ్య స్టైల్లో పట్ అంటే మా అత్తయ్య ఎలా చేసిద్దో నేను అలా చేశాను అనమాట. vadiyalu బియ్య పిండితో vadiyalu అనమాట. అలా ఇంకా చాలా చే చేశానండి, అవన్నీ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ కనుగొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? అయితే లైక్స్ అస్సలు పెట్టట్లేదండి. లైక్స్ పెడితే ఏంటంటే వీడియో ఇంకొంతమందికి రికమెండ్ చేసిద్దంట యూట్యూబ్. లైక్స్ పెట్టమని మరి మరీ రిక్వెస్ట్గా అడుగుతాను. అలాగే మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు, మంచి మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా. అయితే లేచేటప్పటికే ఆరున్నర అయిపోయిందండి. ఇక మెలకు లేదనమాట. ఇక లేచి గబగబా వాకిలి జిమ్మి ముగ్గేస్తున్నానండి. ఇంక నా అవతారం చూసి దడుచుకోగాకండి, ఈ ఎండలకి నాకు అసలే తలకాయి జుట్టు ఎక్కువ కదండి. ఇక ఎలా ఉండమంటే అంత చిరాగ్గా ఉంటుందన్నమాట. ఎండలకి, ఉమ్మదానికి, చెమటకి ఇంకా అంత చిరాకు చిరాగ్గా ఉంటుంది. ఇక జడ అంటూ ఏం వేసుకోదలుచుకోక వేసుకోలేదండి. ఇంకా ఇది ఇక అలాగే ముడి పెట్టేశాను అనమాట. ఇక అయితే ఒక విషయం చెప్పాలండి, న్యాచురల్ బ్లాగేనే చెప్పాలండి. ఈరోజు నేను రోజువారీగా రెడీ అవ్వకుండా రెడీ అవ్వే మీ ముందుకు వస్తూ ఉంటున్నా కదా. ఈరోజు ఏంటంటే ఇంకా న్యాచురల్గా నేను ఎలా ఉంటాను, జెన్యున్గా ఎలా చేసుకుంటాను అనేది వీడియోలో చూపిస్తూ ఉన్నాను. ఇంక ఇదిగోండి వాకిలి జిమ్మి ముగ్గేసుకుంటున్నాను. ఇంకా అయితే నీళ్ళలో కొంచెం అంత పసుపు కలుపుకొని చల్లుకుంటానండి. పసుపు నీళ్ళు మన ఇంటికి చాలా అంటే చాలా శుభప్రదం అండి. ఏ నెగిటివ్ ఎనర్జీ రాదని నా నమ్మకం అనమాట. అలాగే కలిపి చల్లుకుంటాను అనమాట వాకిట్లో. ఇంకెప్పుడన్నా ఇక రంగు రంగు రంగవల్లి అంటాం కదా, అది ఎప్పుడన్నా ఇక కలుపు కళ్ళాపు చల్లుతూ ఉంటాను అనమాట. ఇంకా ఇదిగోండి ఇక కమలం పువ్వు వేసుకున్నానండి. చాలా అయిందండి కమలం వేసి. ఎందుకో ఈరోజు కమలం వేసుకోవాలి అని అనిపించింది, ఇంకా అలాగే వేసుకుంటున్నాను. దగ్గర కంట పెట్టి చూపిస్తానులేండి.
కొంచెం అంత పసుపు కుంకుమ వేసుకున్నా కూడా వాకిట్లో నెగటివ్ అనేది రాదండి. ఎందుకంటే పసుపు కుంకానికే అంత శక్తి ఉందన్నమాట. మనం వాకిల్లో ఎప్పుడు మా నా అమ్మమ్మ వాళ్ళు, నాయనమ్మ వాళ్ళు వాళ్ళు అలాగే పాటించేవాళ్ళు కదండి. అందుకే మా మనకి ఏ నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉండటం కోసమే మనం పసుపు కుంకుమ చల్లుకుంటాం అనమాట. నేనైతే డైలీ వేసుకుంటానండి, కంపల్సరీగా వేసుకోవాల్సిందేను పసుపు కుంకుమ. ఇంక ఇదిగోండి టోటల్గా మా ఇల్లు ఇలా ఉంది ప్రస్తుతానికి, ఇలా ఉందన్నమాట. అసలు ఎండలు విపరీతంగా కాస్తున్నాయండి. ఇక ఈరోజు అంటే ఈరోజు మే పదిహేను కదా, పద్నాలుగు పదిహేను ఉందండి, మే పద్నాలుగు పదిహేను ఈరోజు, డేట్ చూసుకోలేదులేండి. అసలు విపరీతంగా కాస్తున్నాయండి, ఒక జల్లు పడితే కానీ ఇక చల్లబడదనమాట. ఇదిగోండి ఇక నూరు వాళ్ళ వరాల మొక్కలు పెట్టా కదా తులసమ్మ దగ్గర, ఇంకా అవి కూడా గుత్తులు గుత్తులు వచ్చినాయి అనమాట. బలం మంది వేయాలండి మొక్కలకి, పైన కూడా ఉండయి, వాటికి కూడా వేయాలి. ఇంకా పనమ్మ రాలేదని చెప్పా కదా, ఇక ఈ పని అంతా నాకే పడిందండి ఈరోజు. ఇంకా చూడండి నా పని అవస్థలు ఇంత అంతా కాదు, మొత్తం టోటల్ పని చేయాలంటే నేను చేయలేనండి. అందుకనే నేను పనమ్మాయిని పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే నాకు ఆరోగ్యం అంతగా సహకరించదండి. ఎందుకు మనం చేయలేనప్పుడు కొంతమంది కొంత పనికి పెట్టుకున్నాం అనుకోండి, ఇక కత్తిమ పని అంతా చేసుకోవచ్చు కదా. అది కాక మెనోపాస్ అని అంటున్నారు కదా, దానివల్ల కూడా కొంచెం నీరసంగా ఉండటం, ఊరికే దడగా ఉండటం అలా వస్తుంది. డాక్టర్ అమ్మ దగ్గరికి కూడా వెళ్ళి రావాలండి నేను. ఇంక ఇదిగోండి రాగి జావ కాస్తున్నాను అనమాట. డాక్టర్ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇంకా చూయించుకోవాలండి, మళ్ళీ వెళ్ళి చూయించుకుంటే కానీ అసలు ఏంటనేది మనకు తెలియదు అనమాట. అయితే ఒంట్లో బ్లడ్ శాతం తగ్గినా కూడా మనకు అలాగే నీరసంగా దడగా ఉంటుందంట. ఎక్కడికి కొంచెం బ్లడ్ పట్టేటట్టుగానే తీసుకుంటూ ఉంటే ఏదైనా మనకు ఫుడ్లోనే రావాలండి. ఏదైనా మనం డైటు డైటు అనుకున్నాం అనుకోండి, మనకి ఆరోగ్యం పాడైపోయిద్ది ఫస్ట్. అందులో మనకి మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి కదా. అందువలన మనం ఎప్పుడైనా సరే మన ఆడవాళ్ళం గట్టిగానే తినాలండి. కానీ నేను అంతగా తిననండి, ఎటు పడితే అట్టా ఉంటే తిన్ను, ఏది పడితే అది తిన్ను. ఇక ఎలా ఉండమా ఎలా ఉండమంటే అలా ఉంటుంది అనమాట మనకు ఓపిక. మనమేమో గట్టిగా తినలేము, అలాగని గట్టిగా పని చేయలేము కూడాను. ఇంక ఇదిగోండి ఇక బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసాను. ఓన్లీ మా వారి కండవాల వరకు వేసాను అనమాట. ఇక అవన్నీ ఆరేస్తున్నానండి. ఇంక చెప్పా కదా అంతకుముందు వీడియోలో కూడా నేను మా వారి బట్టల వరకే వేస్తాను, విడిగా సపరేట్ సపరేట్గా వేస్తానని చెప్పా కదా. మా వారికి ముందు వేసేసాను, ఇక ఆ తర్వాత సపరేట్గా మా వారి వేసాను అనమాట. అవి కూడా చూపిస్తానండి.
అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. ఈ వీడియో మొత్తం కంప్లీట్గా క్లియర్ అండ్ క్లియర్గా ఉంది, ప్రతిదీ కూడాను బిట్టు బిట్టు క్లియర్గా ఉంది, అందుకే చూడండి అని చెప్తున్నాను. ఆ సబ్స్క్రైబర్లు కూడా లేట్గా పెరుగుతున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది కదా, మీరు ఎంతో సపోర్ట్ ఇచ్చినట్టుగా ఉంటుంది కదా, అందుకని సబ్స్క్రైబ్ చేసుకోమని మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక మా వారి బట్టలన్నీ అలా ఒకసారే వేసేస్తాను అనమాట. ఇక పెద్ద పెద్ద ఆకలి వేయకుండా ఒకసారి వేసారని చెప్పి పక్కన పెట్టేసామనుకోండి, ఇక అలా ఆయనకి ఏది నచ్చితే అది వేసుకుంటూ ఉంటారు. ఇదిగోండి ఇంకా ఇలా ఇవేమో ముందు వేసేసాను అనమాట. ఇవన్నీ నా ముందు వేసేసాను, ఇక మా వారి తర్వాత వేసాను. చాలా బట్టలు ఉండేయండి ఈరోజు. మాకు లైన్ పంపులు రోజు మార్చి రోజు వస్తాయండి, రోజు రావు. ఇక ఆ లైన్ పంపులు వచ్చినప్పుడే వేసుకోవాలన్నమాట, లేకుంటే ఇక మాకు కుదరదు. అందులో బోరు కూడా లేదు కదా మాకు, బోరు పంపు ఉంటే ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇంక మాకు బోరు కూడా లేదు కదా, లైన్ పంపులు వచ్చినప్పుడే అదే ఏమంటారు మున్సిపాలిటీ వాటర్ అంటాం కదా, అవన్నమాట మాకు రోజు మార్చి రోజు వస్తాయి. ఇక వచ్చినప్పుడు వచ్చిన తెల్లారి వేసేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అలాగే ఇక బట్టలు ఆరేసేసి ఇంక ఇక్కడికి వచ్చి కూర్చున్నానండి. అయితే ఈరోజు వడియాలు పెట్టాను అన్నా కదా, ఇంకా ఆ పని కూడా చేయాలి. అయితే పైన మేడ మీద కొంచెం నీడ ఉంటుందిలేండి, పక్కింటి డాబా నీడ ఉంటుంది అనమాట. అక్కడ వడియాలు పెట్టుకోవటానికి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ చాలా పొద్దెక్కిందండి ఈరోజు, పని బిజీ బిజీ అయిపోయిందనమాట ఈరోజు. పని అమ్మాయి రాలేదని చెప్పా కదా, ఆ అమ్మాయికి ఆరోగ్యం బాగోలేదండి, ఇంక అందుకని ఇక రాలేదు. ఇక ఇదిగోండి ఇక వచ్చి ఇక అన్ని బట్టలన్నీ మడుస్తున్నాను. ముందు రోజు వేసా కదా, దుప్పట్లు వేసాను, బట్టలు వేసాను, అలాగే ఈ దిండు గలీబులు సారీ సోఫా కవర్లు ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా ఉతికాను అనమాట ముందు రోజు. మన ఆడవాళ్ళకి చేసే కొంది పని ఉంటుంది అనమాట, ఎంత చేసినా పని తరగదండి మనకైతే. అసలు ఎలా ఉండమంటే అలా ఉంటుంది. ఇక సాయంత్రానికి అయితే ఒళ్ళంతా ఇక ఒళ్ళు నొప్పులు వచ్చేస్తుందండి నాకైతే. మీకు అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. చేసి చేసి కూడా ఏమంటారు, తినగా తినగా గారెలు కూడా చేదన్నట్టు చేసి చేసి కూడా ఇసుగు వచ్చేస్తుంది, పైపెచ్చు విరక్తి కూడా వచ్చేస్తుంది అనమాట నాకైతే. ఎక్కడికన్నా వెళ్ళి ఉందామన్నా కూడా రెండు రోజులు మనకేమో ఉండబుద్ధి కాదు, ఎక్కడికి వెళ్ళము, ఇంట్లోనే ఉంటాము. ఇంకే ఇంట్లో తప్ప మనం బయట చల్లము, ఇంక ఇంట్లోనే కొట్టుకుపోతా ఉంటామే. ఇంకా ఇంక ఇగోండి బట్టలు మా మొత్తం మడతలేస్తున్నాను అనమాట.
ఇక అవి ఆరిన తర్వాత ఇక అవి కూడా వేసుకోవాలండి మడతలు. చాలా అంటే చాలా పని ఉందండి ఈరోజైతే. సాయంత్రానికి అయితే ఒళ్ళు నొప్పులు వచ్చి బిళ్ళ కూడా వేసుకుని, మీరు నమ్మరు చెప్తే. మళ్ళీ మధ్యలో వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి. నా ఎంత కష్టపడుతున్నానో నాకే తెలుసండి. మీకు మీరు ఇచ్చే ఒక కామెంటు, మీరు పెట్టే ఒక లైకు, అలాగే మీరు చే సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంతో సపోర్టుగా ఉంటుందండి. చాలా అంటే చాలా కష్టపడుతున్నాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇక అన్నీ ఇక నా ఒక్కదాని వల్ల అయితే కాదండి సోఫా కవర్లు వేయటం. ఎందుకంటే ఇటువైపు మందిరం ఉంది కదా, అది మార్బుల్ మందిరం అనమాట. ఏమాత్రం కొంచెం అంత చేయి తగిలినా కూడా కొంచెం అంత పక్కకు జరిగి ఏదన్నా అయిద్దామని భయం అనమాట. ఇక అందుకని మా వారితోనే ఇంకా మా కలిసి వేస్తున్నాను. ఇక ఊర్లో లేకపోతే సచ్చినట్టు మనమే వేసుకోవాలండి, ఎందుకు వచ్చింది చెప్పకూడదు. వాళ్ళు ఊళ్ళో ఉంటేనే ఏదైనా మనం వాళ్ళ చేత చేయించుకోగలిగేది. అక్కడికే అల్లాడిపోతారు, వయమ్మ ఈ పని చేయాలా అని మావారు. ఆయన కష్టపడి చేసే పని ఎంతైనా చేస్తారు, కానీ ఇక మనకేదన్నా సహాయం చేయండి అని అంటే అబ్బో ఇంకా మొహం చూడాలి, ఇక అష్ట వంకర్లు పెడతారు మావారైతే. ఇంక ఇదిగోండి, ఇక టిఫిన్ వేసుకొని వచ్చి ఇక మా వారికి ఇచ్చాను. ఇక మా వారికి ఇచ్చి నేను కూడా తింటున్నాను అనమాట. ఎండాకాలం కదండి, రెండే రెండు దోశ రెండు వరకే వేసుకొని దోశలు తింటున్నాము. ఇంట్లోనే చేస్తున్నామండి. ఈ ఎండలకైతే అస్సలు అంటే అసలు బాగోదు, బయట అస్సలు తీసుకురాములేండి. ఇక ఎప్పుడో అర్జెంట్ అయితే తప్ప బయట అసలు కొనుక్కురాము. ఇంక ఇదిగోండి ఈ లిక్విడ్ నేను ఇంట్లోనే ఎప్పుడు నాకు రెడీగా ఉంటుంది అనమాట. షింకులోనేమో కొంచెం అంత బ్లీచ్ రాసి రెడీగా పెట్టాను. ఇంకా బ్లీచింగ్ శుభ్రంగా నానిపోయిన తర్వాత ఇక పొయ్యి తుడుస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం కడుగుతూ ఉంటాం, తుడుతూ ఉంటాం కదా, బ్లీచ్ పోయిద్దా కదా, అందుకని ముందుగానే రాసి పెట్టేశాను అనమాట బ్లీచింగు. చూపిస్తాలేండి, ఫైనల్లో చూపిస్తాలేండి. బ్లీచ్ రాసుకుంటే ఏ క్రిములు బ్యాక్టీరియా అనేది ఉండదండి. నేను ఇంకా ఏ దిక్కుమాలి అని ఏం వాడనండి. నేనైతే నా ఫస్ట్ నుంచి ఇదే అలవాటు అనమాట నాకు. ఏదైనా పొయ్యికి వాడుకోవాలని వాడుకోవాలంటే ఈ లిక్విడ్ వాడుకుంటాను. ఇక షింక్లోనేమో బాత్రూంలోనైనా ఎక్కువ బ్లీచింగే వాడతానండి. కరోనా టైంలో కూడా బ్లీచింగే కదా, మాకు రోడ్లమ్మట వేశారు కదా, అలాగే బ్యాక్టీరియా ఏదన్నా ఉన్నా కూడా చచ్చిపోయిద్దని నా నమ్మకం అనమాట. ఇదిగోండి మొత్తం టోటల్గా ఇంక ఇలా ఇదేమో లిక్విడ్, ఇదేమో విమ్ అనమాట. ఇంక ఇదిగోండి తెల్లగా వచ్చిద్దండి. కొంచెం అంత విమ్మేసి తర్వాత ఫైనల్లో కడుగుతానమాట.
ఇక అక్కడైతే తెల్లగా వచ్చి చక్కగా మెలమెల మెరుస్తూ ఉంటుంది అనమాట బ్లీచింగ్ రాసుకుంటే. షింక్ ఎప్పుడూ నీట్ అండ్ నీట్గా పెట్టుకోవాలండి. నేను అంట్లు కూడా అసలు ఒక్క పళ్ళెం కాదు కదా, కనీసం గ్లాసు కూడా తాగునండి నేను షింకులో. నాకు అసలు ఇష్టం ఉండదు, ఎందుకంటే ఇంట్లో బ్యాడ్ స్మెల్ వచ్చిద్ది. అందుకనే నేను బయట వేసి తోముతాను అనమాట. చూసారు కదా ముందు వీడియో ముందు వీడియోకి ముందు బయట తోమేసాను చూసారు కదా. ఇంకా అలాగే బయట వేసేసుకొని తోముతాను అనమాట. ఇంక ఇదిగోండి నూనె క్యాన్ పెట్టుకోవడానికి ఈ స్టాండ్ ఒకటి తీసుకున్నానండి. ఇక దాని మీద టిష్యూ పేపర్ వేసి పెడతానమాట. అయితే టిష్యూ పేపర్లు అయిపోయినాయి, లేవు నా దగ్గర. ఈ కాటన్ క్లాత్ ఉంటే ఇక ఆ క్లాత్ వేసి పెడుతున్నాను, లేకుంటే బొట్లు బొట్లు పడిపోయిద్ది అనమాట. ఇంకా అందుకని నేను ఏదో ఒకటి పేపరో, న్యూస్ పేపరో, లేకుంటే టిష్యూ పేపరో, లేకపోతే ఇలాగా ఏదైనా కాటన్ గుడ్డో ఏదో ఒకటి వేసి పెడతాను అనమాట నూనె క్యాను. అప్పుడు మనకేంటంటే క్లియర్గా నీట్గా ఉంటుందండి, చీదర అనేది ఉండదు. ఇంకా అన్నీ అక్కడ పెట్టేసుకుంటున్నాను. అదేమో నెయ్యి అండి, నెయ్యి తీసాను ముందు రోజు నెయ్యి తీసాను, అదే కూడా వీడియో చూపించలేదులేండి. ఇంక ఇదిగోండి జావ కాసా కదా, రాగి జావ. కాసేపు ఆగిన తర్వాత టిఫిన్ చేసింది ఇప్పుడే కదా. ఇక vadiyalu పెట్టిన తర్వాత ఇక మజ్జిగలో కలుపుకొని తాగుతామండి. వీడియో లెంత్ ఎక్కువైందని ఇంకా కొన్ని కొన్ని బిట్లు తీయలేదు మీకు చూపించడానికి, ఇంకా అక్కడికే చాలా పెద్ద వీడియో అవుతుందని చెప్పి ఇక అంతవరకే తీసుకొని పెడుతున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి నేను సున్నిపిండి వేసుకున్నానండి. ఇంకోండి పెసలు, పచ్చపెసలు అవి అవి రెండు గుప్పిళ్ళు, ఈ రెండు గుప్పిళ్ళు, అవి రెండు గుప్పిళ్ళు, అలాగే శనగపప్పు గుప్పిడు వేసుకున్నానండి. ఇవేమో ఎర్ర కందిపప్పు, బియ్యము, పచ్చపెసలు, శనగపప్పు అనమాట, పచ్చి శనగపప్పు. ఇవేమో ఒక యాభై రూపాయలకి గులాబీలు తెప్పించానండి. సెట్టు గులాబీలు ఉంటాయి కదా, ఇంకా అవి తెప్పించాను. అవి ఒక నాలుగైదు రోజుల ముందు బాగా ఆరబోసాను, నీళ్ళలోనే ఆరబోసానండి. ఎండాకాలమే కదా, ఊరికనే ఆరిపోతున్నాయండి, ఎండిపోతాయి కదా. ఇంకా అలాగే పే ప్లేట్లో వేసి రేకలు తీసి పెట్టాను. ఇక ఊరికేనే ఆరిపోయినాయి అనమాట. ఈ రోజు కుదిరింది, ఇంకా సున్నిపెట్టి వేసుకుంటున్నాను. అయితే వేసుకున్న తర్వాత కొంచెం అంత పసుపు కలుపుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఏమైనా ముఖం మీద ఏమన్నా గుల్లలు బొల్లలు ఉన్నా కూడా చక్కగా పోతాయి అన్నమాట. నేను వచ్చిన మా మనవాళ్ళు మనవరాలు పుట్టినప్పుడు కూడా సున్నిపిండి వాడానండి, ఇట్లాగే ఇంట్లో వేసుకొని వాడాను, నాకు తెలుసు. ఇంక ఈరోజు వేద్దామని చెప్పి వేస్తున్నా. అట్లా అందుట్లో ఏంటంటే ఈరోజు ఈసారి రెండు మూడు టిప్పుల నుంచి కందిపప్పు, ఎర్ర కందిపప్పు వాడుతున్నామండి ఇంట్లోకి పప్పుకి. ఇక అవి కూడా ఉన్నాయి కదా అని చెప్పి ఇక అవి కూడా వేస్తున్నాను అనమాట, వేసాను అనమాట. ఇదిగోండి ఇలా కొంచెం అంత లైట్గా బరక బరక పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట. బరక బరకగా ఉండాలి, మరీ మెత్తగా ఉన్నా కూడా ఒంటికి చుట్టుకుపోయిద్ది. అదే కొంచెం అంత బరక వేసుకున్నాం అనుకోండి, మనకి ఏదన్నా మట్టి మొక్కలు ఉన్నా కూడా క్లీన్ చేసిద్ది అనమాట బరకతనం. అందుకని నేను కొంచెం అంత లైట్గా బరకేసుకుంటానండి. ఇక దీంట్లో కొంచెం అంత పసుపు కలుపుతాను, తర్వాత కలిపి ఒక డబ్బాలో పెట్టుకుంటాను. నెక్స్ట్ వీడియోలో అది ఎలా ఉందనేది కూడా చూపిస్తాలేండి.
మీతో కొంచెం కొంచెం అంత మాట్లాడదామని చెప్పి మీ ముందుకు వచ్చాను. చూడండి అసలు నా అవతారం ఎలా ఉండమంటే అలా ఉంది ఎండలకి. అయితే నాకు కంటి మీద కంటి కింద నల్లగా ఉంటుంది కదా, ఆ నలుపు కూడా కొంచెం విరిగిందండి నాకైతే. ఇప్పుడు వాడుతున్నా కదా, ఆ నలుపు కూడా విరిగింది. తర్వాత మీరే చూద్దరు. ఇంకా ఏ నేను ఈ వీడియోలో ఏమేమి చేశాను అనేది చెప్తున్నాను అక్కడ, అంతేను, ఇంకేం లేదు. అయితే ఇక ఇక పైకి వెళ్ళి ఇంకా vadiyalu పెట్టాలండి పైన. అక్కడ ఎండ ఏం రాదండి, ఇంకా ఏం చక్కని నీడ ఉంటుంది అనమాట, బాగుంటుంది. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా అవతారం చూసి మాత్రం దడుచుకోగాకండి, దడుచుకోవద్దు. న్యాచురల్ బ్లాగ్ అనే చెప్పాలి చెప్పాలన్నమాట ఈరోజు. ఇక నేను మీతో కొంచెం అంత ముచ్చటిచ్చి ఇంకా ఇదిగోండి పైకి వచ్చాను గిన్నె తీసుకొని. ఇంకా అది కాసేది కూడా వేడి వడియాలకి కాసేది కూడా ఏం తీయలేదండి. అయితే దీనికి ఏంటంటే ఒక గ్లాసు మైనవే పెట్టాను అనమాట. ఒక గ్లాసు బియ్య పిండి అనుకోండి, ఒక ఎనిమిది గ్లాసుల దాకా నీళ్ళు ఎసురు పడతాయి అన్నమాట. ఎనిమిది గ్లాసులు పోసాను ఎసురు. అయితే దీంట్లో కొంచెం అంత అల్లం, కొంచెం అంత జీలకర్ర, అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు కచ్చపచ్చాగా తొక్కి ఎసురుతో వేసుకొని బాగా మరగనిచ్చానండి ఉప్పు వేసుకొని. ఇక మరగనిచ్చిన తర్వాత ముందు ఏడు గ్లాసులు పోసుకోవాలి. ఏడు గ్లాసులు పోసుకున్న తర్వాత ఒక గ్లాసున్నర దాకా బియ్య పిండిలో పోసుకొని జరజరగా కలిపి పెట్టుకోవాలి. ఇక ఎసురు తెల్లుతాయి కదా, ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ ఉప్పు వేసుకొని మరిగించుకుంటాం కదా. ఇక మరిగించుకున్న తర్వాత ఇక ఆ బియ్య పిండి కలుపుకున్న నీళ్ళు పోసి కాస్తంత చిక్కబడిన దాకా బాగా ఉడకనీయటమేనండి. ఇక ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు మనము కొంచెం చల్లారేటప్పటికి ఇక చక్కబడిద్ది కదా, బాగా చిక్కగా వచ్చిద్ది. అప్పుడు మనం vadiyalu పెట్టుకుంటే తొందరగానే ఎండిపోతాయండి. అయితే మాకు మంగారు మంగారుగా ఉంటుంది కదా, ఇక అందుకని నాకు రెండు రోజుల దాకా పట్టింది. ఇక ఇది రెండో రోజు vadiyalu తీసి మళ్ళీ ఎండబెట్టుకున్న తర్వాత ఇది మూడో రోజు అనమాట ఇది. ఇక ఆ రోజు పప్పుచారు కాసానండి కూర. ఇంక ఇదిగోండి పప్పుచారు పక్క నుంచి తాలింపు పెట్టి కాస్తున్నాను. నేను ఎప్పుడు పప్పుచారు తాలింపు పెట్టిన తర్వాతే కాస్తానండి. కాసిన తర్వాత తాలింపు పెడితే సద్దాసన వస్తాయి వచ్చేస్తాయి అన్నమాట. నేను ఎప్పుడైనా అంతే కాసుకుంటానండి పప్పుచారు. పప్పు అయినా అంతే, తాలింపు వేసిన తర్వాతే బాగా మరిగిస్తే ఆ నూనెలో ఉడికితేనే ఏదైనా ఆ పచ్చివాసన కానీ సద్దివాసన రాకుండా ఉంటుందన్నమాట. నేను అలాగే ఉడికించుకుంటాను, అలాగే కాసుకుంటానండి పప్పు అయినా పప్పుచారు అయినా.
ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో చూసి మీకు ఏ పాయింట్ నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇదిగోండి vadiyalu వేగిస్తున్నా కదా, ఈ vadiyalu కూడా ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, ఆ మంచి మంచి సపోర్ట్ ఇస్తున్నారు. మీ ఆదరాభిమానం ఎలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కొత్తగా నా ఛానల్లోకి ఎవరైనా వచ్చి